ఉదయాన్నే ఒక్క పొరపాటు తల, మెడ క్యాన్సర్కు కారణం కావచ్చు. ఉదయం ఒక పొరపాటు తల, మెడ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. మీ దంతాలను క్రమం తప్పకుండా బ్రష్ చేయడం, ఫ్లాస్ చేయడం వల్ల ఈ రెండు క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించవచ్చని కొత్త అధ్యయనం చూపిస్తుంది. అమెరికన్ శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారం నోరు శుభ్రం చేయకపోతే మధుమేహం, అధిక రక్తపోటు ప్రమాదాన్ని మాత్రమే కాకుండా తల, మెడ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. అందువల్ల నోటి ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకపోవడం మంచిదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. అధ్యయనం ఏం చెబుతోంది? నోటిలోని కొన్ని బ్యాక్టీరియా క్యాన్సర్ ప్రమాదానికి మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తించడానికి ఈ అధ్యయనం జరిగింది. ఎన్వైయు లాంగోన్ హెల్త్ దాని పెర్ల్ముట్టర్ క్యాన్సర్ సెంటర్లోని పరిశోధకుల నేతృత్వంలోని అధ్యయనం నోటిలో నివసించే వందల రకాల బ్యాక్టీరియాలలో డజనుకు పైగా తల, మెడ పొలుసుల కణాల పెరుగుదల ప్రమాదాన్ని యాభై శాతం పెంచింది. అయితే చిన్నది నోటిలోని కొన్ని బ్యాక్టీరియాను క్యాన్సర్తో ముడిపెట్టినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. నోరు శుభ్రం చేసుకోకపోవడం వల్ల క్యాన్సర్ ముప్పు పెరుగుతుంది. నోటిలో క్రమం తప్పకుండా కనిపించే వందలాది విభిన్న బ్యాక్టీరియాలలో పదమూడు జాతులు హెచ్ఎన్ఎస్సిసి ప్రమాదాన్ని పెంచడం, తగ్గించడాన్ని గుర్తించారు. మొత్తం మీద ఈ క్యాన్సర్ ప్రమాదం ముప్పై శాతం ఎక్కువ. చిగుళ్ల వ్యాధిలో తరచుగా కనిపించే ఐదు ఇతర జాతులతో కలిపి ప్రమాదం యాభై శాతం పెరిగింది. పరిశోధకులు ఏమి చెప్పారు? ఈ బ్యాక్టీరియా అధిక ప్రమాదాలను గుర్తించగల బయోమార్కర్లుగా ఉపయోగపడుతుందని చెప్పారు. మునుపటి పరిశోధనలలో ఈ క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తుల కణితి నమూనాలలో కొన్ని బ్యాక్టీరియా ఇప్పటికే కనుగొనబడిందని, అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ప్రస్తుత పరిశోధనా బృందం సూక్ష్మజీవులు కాలక్రమేణా ఆరోగ్యకరమైన పాల్గొనేవారిలో హెచ్ఎన్ఎస్సిసి తదుపరి ప్రమాదానికి ఎలా దోహదపడతాయో అన్వేషించింది. అయితే దీనికి సంబంధించి మరింత పరిశోధన ఇంకా అవసరమని తెలిపారు. క్రమం తప్పకుండా బ్రష్ చేయండి. ఈ అధ్యయనంలో పాల్గొన్న పరిశోధకులు మీ పళ్ళు తోముకోవడం, క్రమం తప్పకుండా ఫ్లాస్ చేయడం అని చెప్పారు. ఇది పీరియాంటల్ వ్యాధిని మాత్రమే కాకుండా తల, మెడ క్యాన్సర్ను కూడా నిరోధించడంలో సహాయపడుతుంది. నోటి ఆరోగ్యం విషయంలో ఎలాంటి అజాగ్రత్త వహించరాదని పరిశోధకులు సూచించారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.